పెట్టుకుందాం. మనం గోంగూరని ఇలా తెంచుకుని కడుక్కుని ఇలాగా ఎండబెట్టుకుని అప్పుడు మనం తెల్లారి పచ్చడి పట్టుకోవాలి. నేను తీసుకుని ఇప్పుడు పచ్చడి ఎలాగో చూపిస్తాను చూడండి. పావు కేజీ గోంగూర ఉంటుంది, పుల్ల గోంగూరే. గోంగూర పులిహోర పచ్చడి అంటారు కదా, ఆ పచ్చడి చేసుకుందాం. కొద్దిగా నూనె పోసుకున్నా, కొద్దిగా కొద్దిగా వేసుకుని వేపుకుంటే ఇది అవుతుంది. ఇప్పుడు గోంగూర కొద్దిగా కొద్దిగా వేసుకుని వేపుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే అందులో తడి ఏమన్నా ఉంటే ఇది అవుతుంది. ఎవరన్నా తిప్పుతుంటే వేగిపోయింది గోంగూర. కొద్దిగా కొద్దిగా తీసేసుకుందాం.
రెండోసారి చెప్తుంది.
రెండు స్పూన్లు మెంతులు, ఓ స్పూన్ ఆవాలు మిక్సీ పట్టుకుందాం. కొంచెం వేపాను, చల్లారుతాయని వీడియోలో చూపించలేదు కానీ వేపటం. ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలాగా నలిగింది, గిన్నెలో తీసు తీసుకున్నా. అందులో కూడా కొద్దిగా వేసి ఆడుకున్నాం కదా, చూసుకుని దాన్ని బట్టి వేసుకుందాం. ఇది కూడా మిక్సీ ఆడుకుందాం. ఉప్పును కూడా కొద్దిగా ఎండుమిరకాయలు కూడా వేపుకుందాం. ఒకసారి చల్లారాలి కదా, కొంచెం శనగపప్పు ఎండుమిరకాయలు కొద్దిగా వేపుకున్నాం కదా, అవి మిక్సీ పడతాం. ఒక పాయ ఎల్లుల్లిపాయలు అందులోనే కొంచెం చెదగొట్టుకుని కచ్చా పచ్చాక చేసుకుందాం. అద్దు ఇంగువ వేసుకుంటున్నాం, పచ్చళ్ళకి ఇంగువ బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటాం.
కొత్తిమీర అని చెప్పాను, కరివేపాకు అమ్మాయి వేసుకుంది. ఒక స్పూనుడు జీలకర్ర ఆడుకుందాం. చల్లారిపోయింది, ఇది వేపుకున్నది. ఇంకోసారి వేసుకుందాం. ఆడుకున్నాం, ఉడకపెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ ఆడుకున్నా. ఇవన్నీ కలుపుకుంటే తర్వాత తాలింపు పెట్టుకుని చల్లారి పెట్టుకున్నాం కదా పక్కన మనం. కారం టీ గ్లాస్తో రెండు గ్లాసులు వేసుకున్నాం. కొద్దిగా ఎల్తుగా ఇందాక ఎండుమిరగాయలు కూడా ఆడుకున్నాం కదా, అందుకనే రెండు టీ గ్లాస్తో రెండు గ్లాసులు, ఒక గ్లాసు ఉప్పు పెట్టి ఒకసారి కలుపుకుందాం. ఆవు పిండి వేసుకున్నాం కదా, ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం. ఉప్పే చూసి ఇందాక వేపిన దాంట్లో ఉందో లేదో చూసుకుని ఆ ఉప్పు కూడా కలుపుకో. కాకపోతే ఇందాక మనం వేపుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు అందుకనే మళ్ళీ చూసుకుని వేసుకుందాం. చాలా పోతే ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇందాక చల్లారింది కదా, కలుపుకుందాం. గరిటెతో అయితే కలవదు కదా, అందుకే చేతితోటి కలుపుకోవాలి పచ్చడి. అయిపోయింది గోంగూర పులిహోర నిలవ పచ్చడి, పుల్ల గోంగూర ఇది. అన్నీ సరిపోయినాయి. ఈ గ్లాస్తో ఉప్పు తీసుకున్నా, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కారం తీసుకున్నా, కొంచెం రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నా. ఇంకంతే మిక్సీ వేయడే. చిన్నగా ఒక యాభై గ్రాములు ఎంతో చింతపండు తీసుకున్నా. ఇంకంతే పచ్చడికి పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఒక గిన్నెలోకి తీసుకోవటమే. నూనె పడితే కొద్దిగా కాసుకుని పోసుకోవచ్చు, కొంచెం ఊరితే రేపొద్దునకి తెలుస్తుంది కదా.
చాలకపోతే కొద్దిగా పోసుకోవచ్చు తర్వాత.